ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మూడున వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి గురువారం రోజు రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు యాలకులతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది. కోరుకున్నంత డబ్బు వస్తుంది. వద్దన్న కొద్దీ కోట్లు వచ్చి పడుతూ ఉంటాయి. ఈ పరిహారం చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. విపరీతంగా డబ్బు ఆకర్షించబడుతుంది. పౌర్ణమి తిథి మనం చాలా గొప్పదిగా భావిస్తూ ఉంటాం. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు యాలకులతో మర్చిపోకుండా ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరుకున్నంత డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అన్ని రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. యాలకులతో పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులు చాలా మంచి సువాసన కలిగి ఉంటాయి. ఆ సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం రోజు యాలకులను ఉపయోగిస్తూనే ఉంటాం. పరిహారాల పరంగాను ఆరోగ్యపరంగాను కూడా యాలకులు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పటికప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, బిర్యానీలో వేసి మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు కూడా అన్నిటిలోనూ యాలకులను మనం వాడుతూనే ఉంటాం. ఇంత విశిష్టత కలిగిన యాలకులతో వైశాఖ పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి వైశాఖ పౌర్ణమి రోజు ఏం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ మాసంలో గొడుగున దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. వైశాఖ మాసంలో ఎండకు బాధపడే సామాన్యులకు, మహాత్ములకు ఎండ వలన బాధపడకుండా ఉండడానికి గొడుగు దానం ఇచ్చిన వారి పుణ్యం అనంతం. పూర్వం కృతాయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించు కథ ఇది. ఈ కథని పూర్తిగా వినండి. వంగదేశమునకు సేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడు అనే రాజు కలడు. మహావీరుడు. అతడు ఒకప్పుడు వేటకు పోయెను. అతడు అడవిలో వరాహమునకు జంతువులను వేటాడి అలసి అచ్చట ఉన్న మునుల ఆశ్రమంకు పోయాడు. ఆ ఆశ్రమును అచ్చట ఉన్న మునులు నిశ్చల మన మన స్కూల్ బాహ్య స్మృతి లేని తపోదీక్షలో ఉన్నారు.
ఆ విషయం తెలియని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించారు. సమాధానమియ్యలేదు. దాంతో రాజు వారిని చంపబోయాడు. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించుకొని అప్పుడు ఆ మునుల శిష్యులు అక్కడికి వచ్చి రాజును వరి వారించి, ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి స్పృహ అనేది ఉండదు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. ఇట్టి వారిపై కోపకూడదు, కోపం అనేది తెచ్చుకోకూడదు వారికి పలికిరి. అయినప్పుడు సుకేతుని కుమారుడగు హేమకాంతుడు వారిని చూచి, గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యమును ఇవ్వండి అని అలసట వచ్చిన కోపంతో పలికెను. అప్పుడు వారు రాజుతో, రాకుమార, మేము భిక్షమునకు తిరువారము. మీకు ఆతిథ్య ఇచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు. ఇట్టి మేము నీకు ఆతిథ్యము ఎలా ఇచ్చేదము అని చెప్పిరి. అప్పుడు హేమకాంతుడు, ప్రభులమగు మేము క్రూర జంతువులు, దొంగలు మనకు వారి నుండి మిమ్మును రక్షించుచున్నాము. మేము ఇచ్చిన అగ్రహారంలో మానకి వానికి పొంది మీరు మా ఎడల ఈ విధంగా ఉండరాదు. చంపినా తప్పు లేదు. వారిపై బాణములను ఉపయోగించి కొంతమందిని చంపెను. మిగిలిన శిష్యులు భయంతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులన్నీ చెల్లా చెదరు చేశారు. ఆశ్రమంలో పిమ్మట హేమవంతుడు తన రాజ్యమును వెళ్ళిపోయాడు. కేతువు తన కుమారుడు చేసినది తెలుసుకొని కోపగించుకునేను. నువ్వు రాజుగా ఉండదగిన వాడివి కాదు అని చెప్పి ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాడు. దేశ బహిష్కరుడై అడవిలో నివసించు. ఈ విధంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయాను. హేమకాంతుడు కిరాత జీవనముకు అలవాటు పడిన కిరాత ధర్మమును ఆచరించుచు కిరాతకుడై జీవించుతూ ఉండెను. బ్రహ్మహత్య దోషమును నిలకడ లేక అడవులను బట్టి తిరుగుతూ జీవించుచుండెను. వైశాఖ మాసమున అడవిలో ప్రయాణించుచుండెను. ఎండవేడికి బాధపడి దప్పికను పీడింపబడెను. ఒకచోట మూర్ఛలను దైవముగా అడవిలో ఉన్న హేమకాంతుడు ఆ ముడిని చూసి జాలిపడెను. అప్పుడు హేమకాంతుడు మోదుగాకులను పేర్చి ఎండ పడకుండా గొడుగులాగా చేసుకునేను. తన వద్ద సొరకాయ గుర్రాలు ఉన్న నీటిని చల్లి ముని సేద తీర్చెను. హితుడు హేమకాంతుడు చేసిన ఉపకారం వలన సేదది సొరకాయ బుర్రలోని నీరు తాగే హేమకాంతుడికి కృతజ్ఞతలు చెప్పి మోదకాకుల గొడుగుతో ప్రయాణము చేసి ఒక గ్రామమునకు చేరెను. హేమకాంతుడు వైశాఖ మాస వ్రతమును ఆచరించపోయినను జాలిపడి గొడుగుని కల్పించి నీటిని ఇచ్చుటచే వాని గల పాప పాపములన్నీను కూడా పోయెను. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడగలేను. కొంతకాలం నాకు అతడు రోగాల బారిన పడ్డాడు. పైకి లేచి ఉన్న జుట్టుతో భయంకర ఆకారులకు యమదూతలు వారి ప్రయాణములు తీసుకొని పోవుటకు వచ్చింది. తర్వాత హేమకాంతుడు వారిని చూసి భయపడెను.
మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యఫలము హేమకాంతుడికి శ్రీ మహావిష్ణువు స్తుతి వచ్చి విష్ణువును స్మరించును. దయశాలయగో శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమవంతుని భయపెట్టుచున్నావు, యమదూతలను వివరించు నివారింపుము. వైశాఖ మాస ధర్మమున పాటించాల్సిన హేమకాంతుని వారి నుంచి రక్షించాను. హేమంగుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకిష్టమైన వాడయ్యావు, పాపహీనుడయ్యాను, ఇందు సందేహం లేదు. ఇంతటి పూర్వం అపరాధములను చేసినా కూడా హేమకాంతుడు వైశాఖ ధర్మం నుంచి ఒక మునిని కాపాడినాడు. మోదుగా కుల గొడుగు నీటిని ఇచ్చినాడు. ఆ దాన ప్రభావమున ఇతడు శాంతులు, ఇతడు శాంతదాతుడు, చిరంజీవి సంపన్నుడిగా నీకు సాటి అయిన వాడిగా మారాడు. కావున వీరిని రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పమని విశ్వకేతుడిని హేమకాంతుడి వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారం విశ్వకేశుడు హేమకాంతుని వద్దకు వచ్చెను. యమదూతలకు విష్ణు మాటలు చెప్పి పంపించెను. విశ్వకేశుడు హేమకాంతుడి తండ్రియగు కూసకేతు వద్దకు తీసుకొని వెళ్ళి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి వానికి హేమకాంతుడిని అప్పగించెను. విశ్వకేశుడు భక్తితో స్తుతించెను. తర్వాత సంతోషంతో తన పుత్రుని స్వీకరించెను. తన పుత్రుడు రాజ్యం అప్పగించి విశ్వకేశుని అనుమతితో భార్యతో పాటు వనమునకు వెళ్ళి తపన తపస్సు ఆచరించెను. వీడియోలోకి వెళ్తే వైశాఖ పౌర్ణమి రోజు యాలకులతో ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు చక్కటి పగటి సమయంలో ఐదు యాలకులను తీసుకొని ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా ఒకసారి ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రంలో ఐదు యాలకులు వేయండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలు సమస్యలు తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటారు. కనుక ముందు యాలకులు వేయండి. ఆ తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయి బిళ్ళను కూడా వేయండి. చిటికెడు పసుపును కుంకుమను కూడా వేయండి. చివర్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి వీటన్నిటిని కలిపి ఒక మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా ఒకసారి తిప్పండి. చివర్లో ఈ మూటను తీసుకెళ్ళి వెళ్ళే కిటికీ దగ్గర బయట వైపు కట్టు వేయండి. మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు, కిటికీ దగ్గరే కట్టాలి. ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది.
ఏడుపులు పోతాయి, దరిద్రం పోతుంది, కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ యాలకుల పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటలు అద్భుత ఫలితాలు పొందే ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.